Okay. Okay. Okay sir. ఆ సార్కి లాస్ట్. Okay sir.
నేను డాక్టర్ అంబటి నాగరాధాకృష్ణ యాదవ్, వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా వైద్య విభాగం అధ్యక్షుడిని. 3 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న నీట్ పేరెంట్స్ అసోసియేషన్కి మద్దతుగా వాళ్ళ దీక్ష విరమింప చేయడానికి ఇవాళ వచ్చాను. వాళ్ళు ఎంతో కష్ట నష్టాలు కోర్చి వాళ్ళ పిల్లల్ని చదివించుకుని సీట్లు రాష్ట్రంలో సీట్లు పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే సగమే ఉన్నాయి కనుక మెడికల్ కాలేజీల్లో సీట్లు పెంచాలని వాళ్ళ ప్రధానమైన డిమాండ్. అట్లాగే ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఫీజుల రూపంలో లక్షలు దోపిడీ చేస్తున్నారని దాన్ని ప్రభుత్వం నియంత్రించాలని వాళ్ళ ప్రధానమైన డిమాండ్లు. వీళ్ళ సమస్యకి ఏకైక పరిష్కారం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రారంభించిందో ఆ 17 మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడల్లో కాకుండా ప్రభుత్వమే నిర్వహించాలి. అలాగే పట్టనట్టు వ్యవహరిస్తున్న యూనివర్సిటీ అధికారులు కానీ, ఫీ రెగ్యులేటరీ కమిషన్ అధికారులు కానీ వాళ్ళకి ఈ విధంగా వసూలు చేస్తున్నారని వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా చర్యలు తీసుకోకుండా కంప్లైంట్ వచ్చినప్పుడు చూద్దాంలే, లేకపోతే ఏదన్నా ప్రమాదం జరిగాకో ఏ పిల్లవాడో ఫీజు కట్టలేక తీవ్రమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు చెల్లిస్తున్నారు తప్పితే వీళ్ళ బాధలను అర్థం చేసుకొని ప్రొయాక్టివ్గా, అంటే ఎక్కువ అధిక ఫీజులు వసూలు చేయాలంటే కాలేజీలే భయపడే విధంగా వీళ్ళు చర్యలు తీసుకుంటే కానీ ఈ సమస్యకు పరిష్కారం కాదు. అదేవిధంగా పక్క రాష్ట్రాలతో పోల్చుకున్నట్లయితే మన రాష్ట్రంలో మెడికల్ సీట్లు సగమే ఉన్నాయి.
వాటిని ఫేజ్ వైజ్గా పెంచుకుంటూ పీజీ బ్లాకులుగా, మల్టీ స్పెషాలిటీ బ్లాకులుగా మనం తయారు చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా 100 సీట్లు 150 అవుతాయి, 150 సీట్లు 200 అవుతాయి, 200 నుంచి 250 సీట్ల వరకు ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో మనం సాధించవచ్చు. సో వీళ్ళ ప్రధానమైన డిమాండ్ కూడా ముఖ్యంగా సీట్లు పెరగాలని, మెడికల్ కాలేజీలో సీట్లు పెరగాలని. లక్షలాది మంది విద్యార్థులనేమో ఇంటర్మీడియట్లో చేర్చుకుంటున్నాం, కానీ బయటకు వచ్చేసరికి అరాకొరగా సీట్లు ఉండటంతో మిగతా వాళ్ళ భవిష్యత్తు ఏంటో అగమ్యగోచరంగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా వీళ్ళ సమస్య పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. లేదంటే వీళ్ళకి మద్దతుగా మేము కూడా ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీనివాస్ అండి, నేను ఏపీ నీట్ పేరెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. అయితే మేము ఈ దీక్ష చేపట్టడానికి గల కారణం ఏమిటంటే, మన రాష్ట్రంలో చాలామంది మెరిట్ విద్యార్థులు ఉన్నారండి. చదువు పరంగా చూసుకున్నట్లయితే మన పిల్లలు కష్టపడినట్లు ఎవరు కూడా కష్టపడలేరు. దానికి నిదర్శనం ఈ సంవత్సరం నీట్ ర్యాంకుల్లో మన రాష్ట్ర విద్యార్థులు అత్యధికమైనటువంటి టాపర్స్ కలిగి ఉండటమే. ఇంత మంచి మార్కులు కలిగి ఉన్నప్పటికీ కూడా మన పిల్లలకి సీట్లు ఎంబీబీఎస్లో సీట్ పొందేటటువంటి అవకాశం లేకుండా పోతుంది. కారణం ఏంటంటే సీట్ల కొరత. దానిని దృష్టిలో ఉంచుకొని మేము ప్రభుత్వం వారిని ఎన్నో విధాలుగా మేము అర్జీలు ఇచ్చుకుంటా మరి ప్రభుత్వాన్ని ఎన్నో విధాలుగా వేడుకుంటూ ఉన్నాము. అయితే మరి చాలా మెడికల్ కాలేజీల్లో ప్రస్తుత విద్యా సంవత్సరంలోనే మరి ప్రభుత్వంలోనైతే కానీ ప్రైవేట్లోనైతే కానీ అనేకమైన సీట్లు పెంచేటటువంటి అవకాశం ఉంది ఇంకా కూడా. కానీ మరి ప్రభుత్వం ఎందుకు ఆ దిశగా చర్యలు చేపట్టట్లేదో తెలియట్లేదు. ఎన్ఎంసి వారు ఏదైతే మొట్టమొదట సీట్ మ్యాట్రిక్స్ ప్రకటించారో అందులో పాడేరులో 50 సీట్లు అదనంగా ఇవ్వబోతున్నట్టు, అలాగే ఒంగోలులో ఒక 50 సీట్లు అదనంగా ఇవ్వబోతున్నట్టు కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. కానీ తర్వాత వచ్చేటటువంటి సీట్ మ్యాట్రిక్స్లోకి ఆ పెరిగిన సీట్లు కనబడకుండా పోయాయి. మరి దానికి కారణాలు ఏమిటనేది మాకు తెలియదు. కానీ సో ఆ విధంగా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని గవర్నమెంట్ కాలేజెస్లో ఇప్పటికీ 250 వరకు పెంచుకునే వెసులుబాటు ఉంది. మరి ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచించాలి. అలాగే కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ అనేవి మరి కన్వీనర్ కోటాలో మరి కొన్ని సీట్లు పెంచుకునే అవకాశం ఉంది. ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచించాలండి. మరీ ముఖ్యంగా కన్వీనర్ కోటాలో సీటు పొందినటువంటి విద్యార్థి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో వాళ్ళకి ఫీజుల రూపంలో దాదాపుగా 3.5 లక్షల నుంచి 4 లక్షల వరకు కూడా ఓన్లీ ఫీజుల రూపంలోనే వసూలు చేసేస్తున్నారు. సో ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే 16,500 రూపాయలు యూనివర్సిటీ నిర్ణయించిన ఫీజు, దానికి మించి లక్షల్లో వసూలు చేసినటువంటి దుర్మార్గాన్ని మరి ఆ విషయమై మేము ఫీ రెగ్యులేటర్ అథారిటీ కమిషన్ వారికి కంప్లైంట్ కూడా చేయడం జరిగిందండి. మరి ఆ దాని విషయమే మాకు ఎటువంటి సమాధానం కానీ ఎటువంటి ఉత్తర్వులు కానీ మాకు వెలువడినట్టుగా కనబడలేదు. ఇంకా మూడో విషయం చూసుకున్నట్లయితే మెరిట్ కలిగినటువంటి విద్యార్థులు అందరూ కూడా మొదటి రౌండ్లో ఎక్కడైతే కొన్ని ప్రైవేట్ కాలేజీల్లో మేము ఇచ్చినటువంటి ప్రయారిటీ లిస్టులో ఎక్కడైతే జాయిన్ అయ్యి ఉన్నారో మరి వాళ్ళు తర్వాత సెకండ్ రౌండ్ కౌన్సిలింగ్కి వచ్చేటప్పటికి కొన్ని కాలేజెస్కి అప్గ్రేడ్ అవుతారు. అంటే కొన్ని మంచి మంచి కాలేజెస్లో వాళ్ళు సీట్ పొందుకుంటారు. ఆ సందర్భంలో ఏం జరుగుతుందని అంటే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల యాజమాన్యాలు ఆఫీస్ ఛార్జీలు అని చెప్పి దాదాపుగా 10,000 నుంచి 25,000 రూపాయల వరకు కూడా ఉంచేసుకుంటున్నారు. ఇవ్వాలి అట్లా ఇవ్వకుండా 10,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు కూడా. మరీ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు 5.5 లక్షలు స్పాట్లో కడితేనే మీకు ప్రవేశం ఇస్తాము, లేకపోతే లేదు, సీట్ వదులుకోవాలని అంటే దాదాపుగా 18 నుంచి 22 మంది విద్యార్థులు ఈ సంవత్సరం ఎంబీబీఎస్ సీట్ ప్రైవేట్ కాలేజీలో కన్వీనర్ కోటాలో వచ్చినా కూడా విరమించుకున్నట్టు మా దగ్గర సమాచారం ఉందండి. ఒక నీట్ పేరెంట్స్ అసోసియేషన్గా మా ప్రధానమైనటువంటి మరి ఈ న్యాయబద్ధమైనటువంటి ఈ మనవుల్ని ప్రభుత్వం వారు సానుకూల దృష్టితో మరి స్పందించి వీటిని నెరవేరుస్తారని మేము ఆశిస్తా ఉన్నామండి. మరి ఇంత మాత్రం కాదు కానీ మరి పిల్లల పట్ల మరి ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు 5.5 లక్షల రూపాయలు ఫీజు తీసుకొని కూడా ఒక్క రూపాయికి రసీదు ఇవ్వలేనటువంటి కాలేజీలు కొన్ని ఉన్నాయండి. మరి వాటి మీద కూడా ఫీ రెగ్యులేటర్ అథారిటీ కమిషన్ వచ్చేది తీసుకోవాల్సిందే. మేము వెళ్తే మమ్మల్నే బెదిరించేటటువంటి పరిస్థితుల్లో కొన్ని కాలేజీలు ఉన్నాయి. మరి పిల్లలు ఒక లెక్క, వాళ్ళకి మా దగ్గర 5.5 సంవత్సరాలు ఉంటారు, ఏం చేసినా మేము చెల్లుతుంది అనే దౌర్జన్యానికి దిగేటటువంటి పరిస్థితి ప్రైవేట్ కాలేజీల్లో కనబడతా ఉంది. మరి ఈ విధానాలన్నింటినీ కూడా మేము నిరసిస్తున్నాం, ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వం తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకొని మరి ప్రజలకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో ఆ విధానాల్ని కాస్త సర్దుబాటు చేయగలరని, మరి మొన్నటి దినాన స్టేట్ గవర్నమెంట్లో స్టేట్ కోటా నుంచి ఆల్ ఇండియా కోటాకు వెళ్ళే విద్యార్థులకి మరి ప్రభుత్వం వారు 10,600 రూపాయలు ఫీ రీఎంబర్స్మెంట్ అనేది ప్రకటించారు. అది చాలా సంతోషకరం అండి. అట్లాగే మిగిలినటువంటి కార్యాచరణ కూడా ప్రకటించి మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తా ఉన్నామండి.
ముఖ్యంగా మేము ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేయడానికి ప్రజెంట్ ముఖ్యంగా మా అభ్యర్థన ఏంటంటే అండి, ప్రభుత్వానికి వచ్చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో కానీ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కానీ మన ఆంధ్రప్రదేశ్ కోటాకి నీట్ పేరెంట్స్ అసోసియేషన్ తరఫున ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముఖ్యంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లు పెంపుదలని మేము అభ్యర్థిస్తున్నామండి. ఎందుకంటే తోటి పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణతో పోల్చుకుంటే ఎక్కడో దాకా అక్కర్లేదండి. మొన్న 16వ తారీఖున రీసెంట్ గా మొన్న 16వ తారీఖు అక్టోబర్ను కూడా మనకి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి సీట్ల పెంపుదల జరిగిందండి. అక్కడ కూడా మనకి చాలా అన్యాయం జరిగింది. తెలంగాణలో 300 సీట్లు పెరిగితే ఇక్కడ వచ్చి ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో 250 సీట్లు మాత్రమే పెరిగినాయి. అది కూడా ప్రైవేట్ కళాశాలలో. అట్లాగే ప్రైవేట్ కళాశాలల కన్నా కూడా ఎక్కువగా గవర్నమెంట్ కళాశాలల్లో సీట్ల పెంపుదలకు ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను సార్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో సీట్లు పెంపుదల అనేది కొంచెం జరుగుతుంది. అండ్ యాక్చువల్గా 16వ తారీఖు మొన్న కొన్ని ప్రైవేట్ కళాశాలల్లో సీట్లు పెంచారు. అవేమవుతుందంటేనండి, ఫీజులు చాలా అధికంగా వసూలు చేస్తున్నారండి. 16,500 రూపాయలు గవర్నమెంట్ కాలేజీలో ఫీజు ఉంటే మనకు వచ్చేసి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో వచ్చి అది 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు వసూలు చేస్తున్నారండి. వితౌట్ హాస్టల్, అంటే వసతి అది కాకుండా ఓన్లీ ఫీజే వచ్చేసి 2.5 లక్షల నుంచి 3 లక్షల దాకా వసూలు చేస్తున్నారు. ఒక పేద మధ్యతరగతి వర్గాల వాళ్ళు ఇంత ఫీజులు భరించాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది మీ దృష్టికి తీసుకొని మీరు ఇటువంటి పెంపుదలను కొంచెం తగ్గించి మీ కంట్రోల్లో ఉంచుకోవాలంటే గవర్నమెంట్ కంట్రోల్లో ఫీజులు అందరూ అంటే పేద మధ్యతరగతి వర్గాల వాళ్ళందరూ కూడా వైద్య విద్యకు దూరం కాకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నానండి. అలాగే వచ్చేసి 3 రోజుల నుంచి మేము ఇక్కడ చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షకి మాకు మద్దతు ఇచ్చి మాకు సపోర్ట్ చేసి మాకు దీక్ష విరమించి చేయడానికి వారి పూర్తి సహకారం అందించినటువంటి డాక్టర్ రాధాకృష్ణ యాదవ్ సార్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. వచ్చేసి ఈ మూడు రోజుల నుంచి కూడా మన అసోసియేషన్ తరఫున పాల్గొన్నటువంటి తల్లిదండ్రులందరికీనండి అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. I mean vote of thanks.